ఇంత మంచి వేట అవుతుండగా ఇలా జరుగుతుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఏం జరిగింది అనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. సో చూడండి తప్పకుండా. మేమైతే వల ఆలింగ్ చేస్తుండగా అయితే మా జాయింట్ బోట్ దగ్గర నుంచి అయితే ఒక కాల్ వచ్చింది. సో ఏమైందని కనుక్కునేసరికి అయితే ఆ బోట్ అయితే ఇంజిన్ ఆగిపోయి ఉందన్నమాట. ఇంకా వాళ్ళు కూడా వల వేసి నీటిలోనైతే ఆలింగ్ చేస్తున్నారు అనమాట. ఆలింగ్ చేస్తుండగా మధ్యలోనైతే ఆగిపోతే చాలా ఇబ్బంది పడతాం అనమాట. సో మేమైతే మాకు ఎప్పుడైతే మెసేజ్ వచ్చిందో వెంటనే మా వలన్న లాగేసి మేమైతే ఆ బోట్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో బోట్ అయితే చూడండి, మీకు చూపిస్తాను. సో మౌత్లో అయితే మా అన్నయ్య మాట్లాడుతున్నాడు అప్పుడు. చూసారు కదా, ఆగిపోయిన బోట్ అయితే ఇదే అనమాట. సో ఆగిపోయిన బోట్ దగ్గరికి అయితే మేమైతే వచ్చేసాం. ఇక్కడైతే గాలి ఒడిసి అయితే చాలా ఎక్కువగా ఉంది. మాకైతే తుఫాన్ అని కూడా చెప్పారనమాట. ఎంత తుఫాన్ ఉన్నా సరే బోట్లకు ఆపదొస్తే మాత్రం పక్కన ఉన్నా ఎంత దూరంలో ఉన్నా సరే వెళ్ళడం అయితే పక్కా. అదే మా గంగపుత్ర లక్షణం అనమాట. ఆ బోట్ తాడుని అయితే తీసుకున్నాం, ఆ బోట్కి అయితే కట్టేసాం. చూసారు కదా, కట్టినప్పుడు కూడా చాలా అంటే చాలా మంచిగా కట్టాలి. ఏమాత్రం డిఫరెంట్ అయినా సరే మొత్తం మన బోట్ సామాన్లు విరిగిపోతే ఆ బోట్ కూడా మళ్ళీ డిఫరెంట్ అయిపోద్ది అనమాట. సో ఇది చూసారు కదా, తాడునైతే ఇలా వేసుకొని మేమైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అశ్రద్ధ చేసినా సరే దెబ్బలు అయితే చాలా గట్టిగా తగులుతాయి. సో బోట్ని అయితే మాత్రం క్షేమంగా అయితే మేమైతే హార్బర్ అయితే తీసుకొని వెళ్ళిపోతాం. సో చూసారు కదా, ఈ తుఫాన్లోనైతే మాత్రం వేట ఎలా చేసాం అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలోనే అయితే చూపిస్తాను. అదైతే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, అదైతే వేరే లెవెల్ ఉంటుంది. సో ఉంటాను గాయ్స్, మరి అయితే ఇంకా జై హింద్.